Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఖాతాదారులకు అగ్రిగోల్డ్ సంస్థ శటగోపం పెట్టి వచ్చే జనవరికి 10 ఏళ్లు కావస్తున్నా బాధితులకు న్యాయం జరగలేదని అగ్రిగోల్డ్ బాధితుల సంఘం గౌరవ అధ్యక్షులు ముప్పాల నాగేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. తదుపరి కార్యాచరణపై చర్చించేందుకు ఆదివారం అనకాపల్లి సిపిఐ కార్యాలయంలో నాగేశ్వరరావు అగ్రిగోల్డ్ బాధితులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ఖాతాదారులకు మోసగించిన అగ్రిగోల్డ్ యాజమాన్యం వందల కోట్ల ఆస్తులను బినామీలు పేరు మీద మార్చి దర్జాగా బతుకుతున్నారని దుయ్యబట్టారు. కానీ బాధితులు మాత్రం వైద్యం చేయించుకోలేక, పిల్లలను చదివించుకోలేక, ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేయలేక అష్టకష్టాలు పడుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు, pwankalyan కలిసి బాధితుల తరపున 7 అంశాలపై మెమోరాండం ఇవ్వడం జరిగిందన్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అగ్రిగోల్డ్ బాధితులు ఎమ్మెల్యేలను కలిసి మెమోరాండాలు ఇచ్చినప్పటికీ కనీసం అసెంబ్లీ సమావేశాల్లో ఒక్క ఎమ్మెల్యే కూడా ఈ అంశాన్ని ప్రస్తావించలేదన్నారు. రాబోయే 6 మాసాల్లో ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని అనకాపల్లి నుండి మరోసారి ముఖ్యమంత్రి చంద్రబాబుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి విజ్ఞప్తి చేస్తామన్నారు.
అగ్రిగోల్డ్ కంపెనీ మోసానికి బలైన 32 లక్షల మంది 8 రాష్ట్రాలకు చెందిన పేదలు, మధ్యతరగతి వారు, రిటైర్డ్ అయిన ఉద్యోగులు, అత్యంత చేతి వృత్తుల మీద పేదలుగా బతికేవారు రోజు 10, 20, 50, 100 చొప్పున డిపాజిట్ చేసుకున్నటువంటి వారికి అగ్రిగోల్డ్ కంపెనీ శటగోపురం పెట్టింది. రేపు వచ్చే జనవరికి ఈ మోసం జరిగి 10 ఏళ్ళు నిండుతున్నాయి. అగ్రిగోల్డ్ యాజమాన్యం మాత్రం వందల కోట్లని దాచుకొని బినామీ పేర్లతో దర్జాగా బతుకుతున్నారు. బాధితులు మాత్రం వైద్యం చేయించుకోలేక, పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక, చదువులు కొనసాగించలేక అష్ట కష్టాలు పడుతున్నారు. ఈ విషయం వెలుగులోకి వచ్చినప్పుడు అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, మధ్యలో 19లో జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ గవర్నమెంట్ ఉంది, మళ్ళా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. మా పోరాటం రేపు జనవరికి 10 ఏళ్ళు అవుతూ ఉంది. గత నెల 28 విజయవాడలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి మహా విజ్ఞాపన దీక్ష ద్వారా 7 అంశాలతో మెమోరాండం ఇచ్చాం. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, హోంమంత్రి గారు వీటిని పరిశీలిస్తున్నామని చెప్పారు. దాదాపు శాసనసభ్యులందరికీ స్థానికంగా అగ్రిగోల్డ్ బాధితులు వెళ్ళి మెమోరాండాలు ఇచ్చి మా మాట అసెంబ్లీలో మాట్లాడమని అడిగారు. కానీ రాష్ట్రంలో ఒక్క ఎమ్మెల్యే కూడా మొన్న జరిగిన శాసనసభ సమావేశంలో ఈ అంశం ప్రస్తావించాల. ఒక్క కెఎస్ లక్ష్మణరావు గారు శాసన మండలిలో ఈ అంశాన్ని ప్రస్తావించగలిగారు, పీడిఎఫ్ ఎమ్మెల్సీ. కానీ మనం వారానికి ఒకళ్ళు ఆత్మహత్యలో, అసహజ మరణాలు బాధితుల్లో చూస్తున్నాం. అందుకని రాబోయే 6 మాసాల్లో ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపాలని ఈ అనకాపల్లి నుండి మరోసారి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. 7 అంశాలతో కూడిన అర్జీ వారికి ఇచ్చాం. నెంబర్ 1, స్పెషల్ పర్పస్ వెహికల్ ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలి. నెంబర్ 2, 5,500 కోట్లు డబ్బులు ఇవ్వగా మిగిలిన 22 లక్షల మంది బాధితులు 8 రాష్ట్రాలకు సంబంధించిన అంశం కాబట్టి ప్రత్యేక న్యాయస్థానాన్ని అగ్రిగోల్డ్ అంశం మేరకే